హలో ఆల్, నమస్తే, welcome back. Next collection చూద్దామండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి అందరూ ఎంతగానో అడుగుతున్న కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ అండి. చాలా మంది అడుగుతున్నారనమాట హెవీ వర్క్లో కావాలి అనేసి. సో బట్ మన రీజనబుల్ ప్రైజెస్లోనే ఇవ్వండి మేడం, మీరైతే రీజనబుల్ ప్రైజెస్లో ఇస్తారు అని చాలా హెవీలో కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ తీసుకొని రావడం జరిగింది. సో చూడండి, సో నీట్గా సో యోక్ పార్ట్ వచ్చేసి మనకి ఈ విధంగా హైలైట్ చేసాము. బ్యాక్, ఇది బ్యాక్ అండి. సో బ్యాక్ వచ్చేసి ఫుల్ వర్క్లో చేసాము. చాలా మంది అడుగుతున్నారు. అండ్ ఇక్కడ వచ్చేసి నెక్ అనమాట, మనకి పాట్ స్టైల్లో cut work, pot style pot స్టైల్లో కట్ వర్క్ అనేది ఉంది చూడండి. సో ఈ విధంగా మగ్గం వర్క్ స్టైల్లో చేయించడం జరిగింది. ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్. అదే విధంగా హ్యాండ్స్ కూడా ఫుల్గా హెవీగా చేయించడం జరిగింది. సో నేను ఎంత రీజనబుల్లో ఇవ్వాలి అంటే అంత రీజనబుల్లో ట్రై చేస్తానండి. రీజనబుల్లో ఇవ్వడానికి నేను ఏం చేయట్లేదు అంటే మనం ఏం చేస్తున్నా అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఫుడ్ మనం బయట కొనుక్కుంటే ఎక్కువ కాస్ట్ అవుతుంది, అదే మనం ఇంట్లో చేసుకుంటే తక్కువ కాస్ట్ అవుతుంది. అదే చేస్తున్నానండి. సో మనం చేపిస్తున్నాం అనమాట, మన దగ్గర మనం చేస్తున్నాం అనమాట. సో దానివల్ల మనం రీజనబుల్లో ఇవ్వగలుగుతున్నాము. సో అంతే అండి, మనం చేసేది మీకు రీజనబుల్ ఇవ్వడానికి నేను ఎక్కువ కష్టపడుతున్నాను. సో దానివల్ల రీజనబుల్లో ఇస్తున్నాము అంతే. సో ఎందుకంటే మనం ఇప్పుడు కొంతమంది ఇదే బ్లౌజ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ ప్లస్ కూడా ఉంటుంది, బట్ అందరూ కొనుక్కోలేరు కదా. సో కొంతమంది మాత్రమే కొనుక్కోగలుగుతారు. కొనుక్కోలేని వాళ్ళు కూడా మన దగ్గర కొనుక్కోగలగాలి. అవే డిజైన్స్, వీటిలో మనం క్వాలిటీ ఇంకోటి చేంజ్ చేయట్లేదు, బట్ మనం ప్రైజింగ్ ఏంటంటే ఓన్గా మ్యానుఫ్యాక్చరింగ్ చేసి ఇవ్వడం జరుగుతుందనమాట. సో దానివల్ల ప్రైజింగ్ అనేది మీకు తగ్గుతుంది. సో స్పెషల్గా చేపించడము అవన్నీ కొంచెం వర్క్ ఎక్కువ అవుతుంది మాకు, అందుకోసం. బట్ అయినా సరే కస్టమర్స్ అందరికీ రీచ్ చెయ్యాలి, మన ప్రోడక్ట్ అనేది ప్రతి ఒక్కరి దగ్గర ఉండాలి అనే కాన్సెప్ట్ తోటి ఎక్కువ కష్టపడుతున్నాం, మార్జిన్స్ తక్కువ తీసుకుంటున్నాము. సో బాటిల్ గ్రీన్, సో చాలా బాగుందండి. స్టిచ్ చేస్తే చాలా మంచి లుక్ వస్తుంది. హెవీగా బ్లౌజ్ బ్యాక్ సైడ్ ఇంత హెవీ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ కానీ, సో వీలుంటే టైం ఉంటే ఒక బ్లౌజ్ స్టిచ్ చేసి చూపిస్తాను చూడండి. చాలా హెవీగా చాలా బాగుంది. ఇది peacock blue, oh peacock blue, wow చాలా బాగా కనిపిస్తుంది కదా, చాలా సూపర్గా ఉంది. Next same design but silver అండి. గోల్డ్లో ఇచ్చాం కదా సిల్వర్. సిల్వర్ ఏంటంటే మనకి ఫ్యాన్సీ శారీస్కి కానీ పట్టు శారీస్ కానీ సో అలా కూడా సెట్ అవుతుంది. సో పట్టు అనేది బేసిక్గా మనకి పట్టు శారీస్కి సెట్ అవుతుంది, సిల్వర్ అనేది ఫ్యాన్సీ శారీస్కి కూడా సెట్ అవుతుంది. సిల్వర్లో పట్టు శారీస్ ఉంటాయి, అదేవిధంగా ఫ్యాన్సీ శారీస్ కూడా ఉంటాయి. సో హెవీగా ఈ విధంగా ఇదే కట్ వర్క్ స్టైల్లో బ్లౌజ్ స్టిచ్ చేసుకోవాలండి, చాలా సూపర్గా ఉంటుంది. అండ్ ఇక్కడ మనకి ఇంకొక నెక్ లాగా వస్తుంది, అండ్ ఇక్కడ డ్రాప్ నెక్ వస్తుంది, చాలా సూపర్గా ఉంటుంది. So pink colour, చాలా బాగుంది కదా, సూపర్గా ఉంది. ప్రైస్ ఆల్మోస్ట్ ఫిఫ్ రీజనబుల్లో ఇవ్వడానికే ట్రై చేస్తానండి. ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ ప్లస్ ఉంది, బట్ మనం రీజనబుల్లో ఇవ్వడానికే ట్రై చేద్దాము, ఎందుకంటే అంత వర్క్ కూడా పడింది. సో నిజం చెప్పాలి అంటే అంత వర్క్ కూడా పడింది, బట్ క్వాంటిటీ సేల్ చేస్తాం కాబట్టి మనం రీజనబుల్లో ఇవ్వడానికే ట్రై చేద్దాం. బ్లాక్ వావ్, ఏదైనా ప్లెయిన్ సిల్వర్ శారీ తీసుకొని స్టిచ్ చేయించినా చాలా హైలైట్ ఉంటుంది. ఆర్ ప్లెయిన్ బ్లాక్ శారీ మీద కూడా చాలా బాగుంటుంది. ప్లెయిన్ బ్లాక్ శారీ తీసుకోండి ఇంకా బాగుంటుంది. Silver sari or black sari తీసుకున్నా సూపర్గా ఉంటుంది. బాటిల్ గ్రీన్ సిల్వర్ బాగా హైలైట్ అయిందండి, చాలా సూపర్గా ఉంది. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయాలి, మళ్ళీ రీస్టాక్ చేయాలి అంటే వర్క్ చేయాలి కదా, సో కొంచెం టైం పడుతుంది. Time taking but restock hundred percent. Wow, చాలా సూపర్గా ఉంది కదా, చాలా బాగా. సెల్ఫ్ కలర్ ఇప్పుడు చూపించిన ప్రతిదీ సెల్ఫ్ కలర్ సారీస్ తీసుకొని ఇలా పేరప్ చేసుకున్నా చాలా హైలైట్ అవుతాయి. ఆర్ మనం సిల్వర్ కలర్ మల్టీ షేడ్స్లో ఉన్నవి తీసుకున్నా సరే చాలా బాగా కనిపిస్తాయి.